రిజర్వేషన్లపై తన ఫేక్ వీడియోపై తీవ్రంగా స్పందించిన అమిత్ షా. రిజర్వేషన్లపై తన ఫేక్ వీడియో వైరల్ కావడంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్రంగా స్పందించారు. అసహనంతో congress పార్టీ ఫేక్ వీడియోలు తయారు చేస్తోందని మండిపడ్డారు. ఫేక్ వీడియోలను షేర్ చేయడం వెనకాల రాహుల్ గాంధీ ప్రమేయం ఉందని ఆరోపించారు. ఇలాంటి చర్యలతో రాహుల్ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు. బీజేపీకి 400 సీట్లు ఇస్తే రిజర్వేషన్లు తొలగిస్తోందని రాహుల్ గాంధీ అసత్య ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ తరగతులకు రిజర్వేషన్లు బీజేపీ ఎన్నటికీ తొలగించదని హామీ ఇచ్చారు. అలాగే తొలగించేందుకు చేసే కుట్రలను కూడా అనుమతించదని స్పష్టం చేశారు. ఇది మోదీ గ్యారంటీ అని, మోదీ reservation మద్దతుదారు అని పేర్కొన్నారు. తమకు 2 సార్లు పూర్తి మెజారిటీ వచ్చినప్పటికీ రిజర్వేషన్లు తొలగించలేదని, ఇక ముందు కూడా తొలగించబోమని అమిత్ షా అన్నారు. అయితే మత ఆధారిత రిజర్వేషన్లు బీజేపీకి వ్యతిరేకమని పునరుద్ఘాటించారు. మా మాటలను వక్రీకరించి దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తనతో పాటు తమ పార్టీకి చెందిన నేతల ఫేక్ వీడియోలను తయారు చేసే స్థాయికి congress దిగజారిందన్నారు. ఫేక్ వీడియో ద్వారా అసత్య ప్రచారం చేసిన వారిపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. congress పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇతరులు ఈ ఫేక్ వీడియోను షేర్ చేశారన్నారు. ప్రస్తుతం ఆ పార్టీకి చెందిన ప్రముఖ నేత క్రిమినల్ కేసు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. రాహుల్ గాంధీ congress పార్టీ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి రాజకీయాలను మరింత దిగజార్చే పనిలో పడ్డారని ఆరోపించారు. అబద్ధాలు ప్రచారం చేయడం ఏ పార్టీకి మంచిది కాదని అమిత్ షా పేర్కొన్నారు.